ఈరోజు ముఖ్యంగా ఇక్కడ రావడం విషయం అంటే రైతులు గత మార్చి ఏప్రిల్లో వర్షాలు వచ్చి తొలకరి చినుకులకి అందరూ పంటలు పెట్టారు. వర్షాలు వస్తాయని చెప్పి ఆశతో ఇంతవరకు రైతులు వేచి చూడడం జరిగింది. ఇది పోయినా హెచ్ఎల్సీ వాటర్ వస్తుంది కదా అని ఆశతో కూడా హెచ్ఎల్సీ వాటర్ కోసం మేము వెయిట్ చూసాము. అది కూడా చాలా తొందరలో వచ్చే అవకాశం లేదు. కాబట్టి మేము కలెక్టర్ గారిని కలిసి తొందరగా నీళ్లు విడుదల చేయాలా, పశువులు తాగడానికి కానీ, తర్వాత మనుషులు నీళ్లు తాగడానికి కానీ, తర్వాత వ్యవసాయానికి నీరు కూడా సాగునీరు కూడా లేని పరిస్థితి వాళ్ళ ఉంది. కాబట్టి ఇంతవరకు మనకి తొలకరి చినుకుల తర్వాత వర్షం రావడం లేదు. పునర్సుకాశ అయిపోయింది, పుష్యం కాశ అయిపోయినా కూడా ఇంకా నీరు వర్షం రాని పరిస్థితి ఉంది. విత్తనం వేసిన విత్తనం కూడా పూర్తిగా ఎండిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి రైతాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఇప్పుడు హెచ్ ఎస్ఎల్సీ ఎస్సీ గారిని కలిసినాము. రెండు మూడు రోజుల్లో నీళ్లు విడుదల అవుతున్నాయి. విడుదల కాకపోతే తప్పకుండా వచ్చి మిమ్మల్ని నిలదీస్తామని చెప్పని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సరే ఇంక మూడు రోజుల తర్వాత రండి, నీళ్ళు తప్పకుండా వదిలే వదులుతామని చెప్పిన ఆశ మాకు చెప్పినారు. కాబట్టి భవిష్యత్తులో మా రైతులకి ఈ తాగునీరు, సాగునీరు, తర్వాత పశువులకి నీరు కూడా అందేయాలంటే అవకాశం ఉందని చెప్పని ఆశతోనే మేము ఇప్పుడు మళ్ళీ వెనక్కిపోతున్నాము. మీ మూడు రోజుల తర్వాత రైతాంగంకి రాకపోతే తీవ్రంగా మేమంతా పెద్ద ఎత్తున హెచ్ఎల్సీ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర, ఎస్సీ గారి దగ్గర కలవడం జరుగుతుంది. అవసరమైతే ధర్నా కూడా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వర్షం అనే నీళ్ళు అనేది ప్రతి ఒక్కరికి అవసరము, తాగునీరు అవసరము, పశువులకి అవసరము, మనిషి కూడా తాగి నీళ్ళు లేని బతికే అవకాశం లేదు. అందులో ఇప్పుడు ఎండిన పెండిన పంట కూడా ఎండిపోయే వర్షం ఉంది. వర్షాభావం వల్ల ఇవాళ భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోయి తర్వాత బోర్లు కూడా నీళ్ళు అందే పరిస్థితి లేదు. కాబట్టి హెచ్ఎల్సీ వాటర్ వస్తే కొంతవరకు భూగర్భ జలాలు అంది, తర్వాత బోర్లకు నీళ్లు తాగడానికి, తర్వాత సాగునీరు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా నేను చెప్పడం ఏంటంటే భారతదేశంలో రాజస్థాన్ జైసల్మేర్ తర్వాత అతి తక్కువ వర్షపాతం ఇచ్చే జిల్లా ఏదంటే ఉమ్మడి అనంతపురం జిల్లా. కాబట్టి అతి తక్కువ వర్షపాతం రెండో జిల్లాగా మన భారతదేశంలో ఉంది. కాబట్టి మామూలుగా మనకి వర్షపాతం ఎక్కువ అనంతపురం జిల్లాకు వస్తుంది. కాబట్టి ప్రభుత్వం కూడా బాగా ఆలోచించి ఈ అనంతపురం జిల్లాకి సాగునీరు తాగునీరు ఇచ్చే అవకాశం ఉండాలని చెప్పని ఉద్దేశంతో కోరుతున్నాము. ప్రభుత్వం వీడు వాళ్ళు అందరినీ వాళ్ళు వదిలినా కూడా పిఏబీల నీళ్లు కూడా సమృద్ధిగా ఉన్నా కూడా ఇంకా పంటలకు ఇవ్వకుండా పోయిందని చాలా దురదృష్టము. కాబట్టి వెంటనే ఆ నీళ్లు విడుదల చేసి రైతులను కాపాడాలని కోరుతున్నాము.